ఏమిటా మీ బెదిరింపులు నాకు అర్థం కాదు. మీరు ఎవరు? మీరు మీరు ఐపీఎస్ ఆఫీసర్లు, మీరు లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన వాళ్ళు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కేసులు పెట్టి అణచాలని మీరు ప్రయత్నం చేస్తే అణిగిపోయేంత అమాయకులు మేము. ఎన్ని చూసి వచ్చాం మణికంఠ నీలాంటి వాళ్ళని చూసి ఇక్కడికి వచ్చాం. ఎన్నో కష్టాలు పడ్డాం, నష్టాలు పడ్డాం, ఓడాం, గెలిచాం. రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచాం. రాజశేఖర రెడ్డి గారు వెంట ఎన్ని మీటింగులకి వెళ్ళామని ఎప్పుడైనా కేసు పెట్టారా? రాజశేఖర రెడ్డి గారు ఏమంటే ఇన్ని మీటింగులకి వెళ్ళాం, ఎప్పుడు కేసు పెట్టలా. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఇన్ని మీటింగులకి వెళ్ళాం, ఓదార్పు యాత్రలో కేసు పెట్టలా. పాదయాత్రలో ఇన్ని మీటింగులకి వెళ్ళాం, కేసులు పెట్టలా. ఇవాళ కేసులు పెడతారు. ఎందుకో తెలుసా? బాబు గారు వచ్చాడు, లోకేష్ బాబు గారు, ఆయన చెప్పి నడుస్తున్నారు. ఈ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, మణికంఠ, ఆయన హరీష్ కుమార్ గుప్తా, ఇదంతా ఒక కోటరీ అయ్యి పోలీసుల్లాగా వ్యవహరించడం లేదు, వాళ్ళే రౌడీలాగా వ్యవహరిస్తున్నారు. చట్టం చేతిలో ఉంది కదా అని వారి చేతిలోకి తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.